అది తప్పు ఆ భావన మైండ్ లో నుంచి తీసేసి చాలా ఒక టెస్ట్ లో రెడీ అయిపోయి ఒక ల్యాబ్ గవర్నమెంట్ ల్యాబ్ ఉంది ఓకే గుడ్ ఈవినింగ్ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో కడప నగర శివార్లలోని అలంకణపల్లి సర్కిల్ కేసీ కెనాల్ సమీపంలో ఒక అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఒక కారును కారు అత దాంతోపాటు ఒక స్కూటీ మోటార్ సైకిల్ దీన్ని పరిశీలించగా ఇద్దరు వ్యక్తులు కారులో నుంచి అక్రమ మద్యాన్ని ఆ స్కూటీలోకి మార్చుకుంటున్నారు వాళ్ళను ప్రశ్నిస్తే దాంట్లో మనకు పాండిచ్చేరి రాష్ట్రానికి చెందినటువంటి మద్యము నెపోలియన్ కొరియర్ బ్రాండు అదేవిధంగా మ్యాన్సన్ హౌస్ మెక్డబుల్ విస్కీ అనే బ్రాండ్తో గోవా స్టేట్కు సంబంధించినటువంటి లిక్కర్ బాటిల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళను ఇంట్రాగ్రేట్ చేయడంతో ఈ మొత్తం స్టాక్ అంతా కూడా కడప ఐటీఐ సర్కిల్లో ఉన్నటువంటి రఘురామరెడ్డి రెడ్డి అనేటువంటి వ్యక్తి దీన్నంతా చేయిస్తున్నాడు అతను రిమైనింగ్ స్టాక్ అంతా శాటిలైట్ సిటీ దగ్గర ఒక టాటా ఏసు ఒక హెచ్ఆర్ వాహనంలో అవి దాచిపెట్టడం జరిగిందని చెప్పారు అంతటా అక్కడ ఈ అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీని అక్కడ సీజ్ చేసి కారులో కారు మోటార్ సైకిల్తో సహా తిరిగి ఆ ముద్దాయిలు చెప్పినటువంటి ప్లేస్కు రావడంతో అక్కడ సుమారు టాటా ఏస్ వాహనం ఒకటి ఎయిచర్ వాహనము ఇందులో మనకు మొత్తం నా ఈ రెండు ప్లేసుల్లో కలిపి మనకు దొరికినటువంటి మద్యం దాదాపు ఇరవై ఎనిమిది బాక్సులు ఒక్కొక్క బాక్సులో పన్నెండు బాటిల్లు ఉంటాయి ఇవి మొత్తం సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఫుల్ బాటిల్ అంటాం మనము మాట్లాడుకునే పరిభాషలో ఫుల్స్ అంటాం ఇవి మూడు రకాలైనటువంటి బ్రాండ్లు ఉన్నాయి ఒకటి నెపోలియన్ కొరియర్ ఇది పాండిచ్చేరి స్టేట్కి సంబంధించింది ఈ గోవా గోవా స్టేట్కి సంబంధించినవి రెండు మ్యాన్సన్ హౌస్ మెక్డబుల్ విస్కీ దీని ప్రైజు చూస్తే ప్రైజ్ వేరియేషన్తో పాండిచ్చేరి నుంచి తెచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది అదేవిధంగా ఈ గోవా స్టేటు అనేటువంటిది ప్రాథమిక పరిశీలనలో యాజ్ ఏ మా అధికారులు ఎక్సైజ్ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో చెక్ చేస్తే గోవా నుంచి వచ్చినటువంటిది అది కొంచెం నాసిరకంగా ఉండి నకిలీదని తేలింది ఈ మొత్తం అంతా కూడా ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టరు నీలకంఠారెడ్డి కడప టౌన్ సిఐ కృష్ణకుమార్ వారి సిబ్బంది కృష్ణారెడ్డి రామలింగారెడ్డి పృథ్వీ ఈ వీళ్ళంతా కూడా దీన్ని ఛేజ్ చేయడం జరిగింది తరువాత వీళ్ళు అసలు ఏంది ఇది ఎలా జరుగుతోంది ఇది అని చూస్తే ఈ అక్కడ ఒక మహేష్ అనేటువంటి ఒక వ్యక్తిని పెట్టుకొని ఉన్నాడు ఈ రఘురామ్ రెడ్డి ఈ మొత్తం వ్యక్తులతో అతను వెనకుండి ఇదంతా నడిపిస్తూ ఉన్నాడు రఘురామ్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సి ఉంది అతను ఐటీఐ సర్కిల్లో ఉంటాడు ఫ్రూట్ బయటికి ఫ్రూట్ బిజినెస్ పెట్టుకున్నట్లు దాని వెనకాలంతా ఇదంతా చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఇతను రెగ్యులర్గా బెంగళూరు నుంచి గోవాకు వెళ్తున్నట్లు తిరిగి మన రాయచోటి పీలేరు చిత్తూరు కాట్పాడి దీని మీదుగా పాండిచ్చేరి వెళ్ళి పాండిచ్చేరి లిక్కర్ను ఇవి తెచ్చి మొత్తం కడప సిటీనే కాకుండా కడప జిల్లాలో ఎక్కడెక్కడ అతనికి డిమాండ్ ఉందో వాళ్ళందరికీ ఇస్తూ ఉన్నారు ఈ సందర్భంగా మేము పట్టుకున్నటువంటి మొత్తం మద్యం విలువ సుమారు మూడు లక్షల రూపాయలు మొత్తం బాటిల్సు టోటల్ మూడు వందల ఇరవై బాటిల్స్ మొత్తం ఉన్నాయి వీటి విలువ మూడు లక్షల రూపాయలు అదేవిధంగా దొరికినటువంటి వాహనాలు నాలుగు ఒక మోటార్ సైకిల్ స్కూటీ ఒక కారు ఒక టాటా ఏసు ఒక ఎయిచర్ మినీ లారీ వాటి ధర సెకండ్ హ్యాండ్ కాబట్టి మొత్తం సుమారు ఆరు నుంచి ఏడు లక్షల వరకు ఉంటుంది ఈ సందర్భంగా మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఏదైతే బయటకు వచ్చింది ఇది గోవా లిక్కర్ అనుకోనో ఇంకొకటో మీరు వెంటనే తీసుకోవద్దు ఎందుకంటే ఇప్పుడు ఈ మ్యాన్సన్ హౌస్ బాటిల్ ఒకసారి ఈ బాటిల్ను చూడండి ఇది చూడడానికి పక్కా మ్యాన్సన్ హౌసే ఇది గోవా నుంచి వచ్చింది కాబట్టి తక్కువ రేటు కనుకుంటారు కానీ దీన్ని మేము స్ట్రెంగ్త్ చెక్ చేయడం జరిగింది హైడ్రోమీటర్ థర్మోమీటర్తో ఇది మొత్తము దీంట్లో దాదాపు ట్వంటీ ఫైవ్ యూపీ ఉన్నటువంటిది అంటే ఇది స్ట్రెంత్ను కొలుస్తాము ఇది ఫార్టీ టూ ఉంది అంటే దాదాపు సగం నీళ్ళు ఉన్నాయి దీంట్లో రెగ్యులర్ స్ట్రెంత్ కంటే అదేవిధంగా ఇది ఇది మన ఒరిజినల్ స్టేట్ బాటిల్ ఎక్కడా కూడా మీకు మనకు తేడా కనపడదు దీంట్లో ఇవి చూస్తే అట్లా చూస్తే కానీ స్ట్రెంత్లో టోటల్ ఇది వాటర్తో కూడుకున్నటువంటిది ఇది పక్కాగా ఉంది ఇది మన స్టే మన స్టేట్ గవర్నమెంట్ బాటిల్ ఇది ఇది ఒరిజినల్ నెక్స్ట్ మెగ్డేబుల్ విస్కీ ఇది గోవా లిక్కరు ఇది గోవా లిక్కరు ఇది చూసినప్పుడు కూడా మనకు ఒరిజినల్ లాగానే అనిపిస్తుంది మొత్తం అంతా కూడా కానీ ఇది గవర్నమెంట్ సప్లై చేసేటువంటిది పక్కా డిస్టిలరీలో తయారైనటువంటిది దీంట్లో కూడా స్ట్రెంత్ తేడా ఉంది ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా ఒక ప్రైవేట్ ప్లేస్లో తయారవుతోంది అది అనధికారికంగా తయారవుతోందంటే అది ఎటువంటి దాంట్లో ఎటువంటివైనా కలపొచ్చు వాళ్ళు దానివల్ల ప్రా మన ఆరోగ్యానికి చేటు చేసే ప్రమాదం ఉంటుంది కాబట్టి పక్కాగా బ్రాందీ షాప్లో దొరికేటువంటిదే తీసుకుంటే మనకు ఎటువంటి నష్టము జరగదు లేకుండా ఇలా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు అమ్ముతున్నారంటే వాళ్ళ వల్ల తీసుకోవడం ద్వారా మనకు చాలా ప్రమాదమయ్యే అవకాశం ఉంది కాబట్టి అది కొంచెం మైండ్లో పెట్టుకోండి అదేవిధంగా ఇటువంటి నేరాలు కూడా ముఖ్యంగా ఇటువంటి రఘురాం అనే వ్యక్తి మీద గతంలో కూడా ఇతను ఇదే నేరంలో ఎక్కువసార్లు పాల్పడడం వల్ల గతంలో పీడీఆట్లో కూడా పెట్టడం జరిగింది తిరిగి జైలు నుంచి వచ్చి మళ్ళీ ఇటువంటి పనులే చేస్తున్నాడు అతను అనుచరులందరినీ పెట్టుకొని ఇలా చేస్తున్నాడు వీళ్ళు ఇప్పుడు మనం పట్టుకున్న ముగ్గురు వ్యక్తులు కూడా అతని అనుచరులు అతను ఇంకా దొరికితే మనకు ఫర్దర్ ఈ గోవా లిక్కరు అనేటువంటిది ఎలా ప్రొక్యూర్ చేసుకున్నాడు అతను అది ఇంకా ఎవరైనా ఉన్నారా దీని వెనకాల అనేటువంటిది కూడా ఇంట్రాగేషన్ చేసి అతన్ని బయటికి తీసుకోవడం జరుగుతుంది ఈ మొత్తం ఈ ఈ కేసులో పాల్గొన్నటువంటి కడప ఎన్ఫోర్స్మెంటు సిబ్బంది మరియు కడప స్టేషన్ సిబ్బంది వీళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్ తరఫున ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు నేను అభినందించడం జరుగుతుంది ఈ మొత్తం విషయాలన్నీ కూడా వీళ్ళు ఎవరైతే ఇక్కడ కరెక్ట్గా వర్క్ చేశారో వాళ్ళందరినీ కూడా హెడ్ ఆఫీసు కూడా తెలియజేయడం జరిగింది